Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు కాల్పులకు తెగబడటంతో ఇరవై ఎనిమిది మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటనను భారత ప్రభుత్వం చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంది. ఈ నరమేధానికి పాల్పడిన ముష్కర్లను శిక్షించడంతో పాటు వారికి సపోర్ట్ చేస్తున్న వారిని బాధ్యులుగా నిలబెడతామంటూ పాకిస్తాన్కు భారత్ గట్టి హెచ్చరిక జారీ చేస్తోంది. ఉగ్రవాదానికి ముగింపు పలికే వరకు పాక్తో సింధు నది జలాల ఒప్పందం నిలిపివేయనున్నట్లు ప్రకటించింది. అసలు ఈ సింధు జలాల ఒప్పందం అంటే ఏమిటి, దాన్ని నిలిపివేయడం వల్ల పాకిస్తాన్కు జరిగే నష్టం ఏంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. టిబెట్లో పుట్టే సింధు నది భారత్ గుండా ప్రవహించి పాకిస్తాన్కు చేరుతుంది. పంతొమ్మిది వందల యాభైల చివరలో భారత్ పాకిస్తాన్ మధ్య నీటి వనరులపై తీవ్రమైన ఉద్రిక్తతలు నెలకొన్నాయి. సింధు రెండు దేశాల జీవనాడి. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత విభజన తర్వాత సింధు బేసిన్లోని నీటి వనరులపై హక్కుల విషయంలో రెండు దేశాలకు వివాదాలు తలెత్తాయి. పాకిస్తాన్ దిగువ రిపేరియన్ దేశంగా భారత్లోని ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే నీటిపై ఆధారపడింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భారత్ తాత్కాలికంగా కొన్ని కాలువల నీటి సరఫరాను నిలిపివేయడంతో ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. ఇక తొమ్మిది సంవత్సరాల సుదీర్ఘ చర్చల తర్వాత వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదిన భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు ఆయూబ్ ఖాన్లు కరాచీలో సింధు జలాల ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం సింధు నది వ్యవస్థలోని ఆరు నదులను రెండు విభాగాలుగా విభజించింది. తూర్పు నదులు రావి, బియాస్, సట్లెజ్ భారత్కు పూర్తి నియంత్రణ ఇవ్వగా, పశ్చిమ నదులు సింధు, జీలం, చీనా పాకిస్తాన్కు కేటాయించబడ్డాయి. ఇక సంఖ్యాపరంగా చూస్తే సింధు వ్యవస్థలోని రెండు వందల అరవై బిలియన్ క్యూబిక్ మీటర్ల నీటిలో భారత్కు ఇరవై శాతం తూర్పు నదుల నుంచి పొందగా, పాకిస్తాన్ ఎనభై శాతం పశ్చిమ నదుల నుంచి పొందుతుంది. భారత్ పశ్చిమ నదుల నీటిని నాన్ కన్సెప్టివ్ ప్రయోజనాలకు హైడ్రో పవర్, నావిగేషన్, ఫిష్ కల్చర్కు ఉపయోగించవచ్చు. కానీ నీటి ప్రవాహాన్ని గణనీయంగా మార్చే ఆనకట్టలు నిర్మించడం చేయకూడదు. ఈ ఒప్పందం ఒక శాశ్వత ఇండస్ కమిషన్ను ఏర్పాటు చేసింది. ఇందులో ఇరు దేశాల నుంచి ఒక్కో కమిషనర్ ఉంటారు. వివాదాలకు చర్చల ద్వారా లేదా న్యూట్రల్ ఎక్స్పర్ట్స్ ఆర్బిట్రేషన్ కోర్టు ద్వారా పరిష్కరించడానికి వీలుంటుంది. అయితే ఈ ఒప్పందం దాదాపు ఆరు దశాబ్దాలుగా పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధాలు, అనేక ఉద్రిక్తతల మధ్య కూడా కొనసాగింది. రెండు వేల పదహారు ఉరి దాడి, రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడుల తర్వాత భారత్ ఈ ఒప్పందాన్ని రద్దు చేస్తామని బెదిరించినప్పటికీ అది అమలులోకి రాలేదు. అయితే పహల్గాం దాడి తర్వాత అంటే ఇప్పుడు భారత్ ఈ ఒప్పందాన్ని నిలిపివేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించింది. ఈ నిర్ణయం పాకిస్తాన్పై తీవ్ర ప్రభావం చూపనుంది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయం ఇరవై మూడు శాతం వాటాను కలిగి ఉంది. దేశంలోని అరవై ఎనిమిది శాతం గ్రామీణ జనాభాకు ఇదే జీవనాధారం. సింధు నదీ వ్యవస్థ నీరు దేశంలో తొంభై శాతం సాగునీటి అవసరాలను తీరుస్తుంది. ముఖ్యంగా పంజాబ్, సింధు ప్రాంతాల్లో. సింధు బేసిన్ సంవత్సరానికి నూట యాభై నాలుగు పాయింట్ మూడు మిలియన్ ఎకర్ ఫీట్ నీటిని సరఫరా చేస్తుంది. ఇవి గోధుమ, వరి, చెరకు, పత్తి వంటి పంటలకు చాలా కీలకం. ఒప్పందం నిలిపివేతతో భారత్ సింధు, జీలం, చీనాబ్ నదుల నీటి ప్రవాహాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తోంది. ఇది పాకిస్తాన్లో వ్యవసాయ ఉత్పత్తిని తీవ్రంగా దెబ్బతీయనుంది. ఇక పాకిస్తాన్లో నీటి నిల్వ సామర్థ్యం తక్కువగా ఉంది. మంగ్లా, తర్బెలా ఆనకట్టలు కలిపి కేవలం పద్నాలుగు పాయింట్ నాలుగు మిలియన్ ఎకర్ ఫీట్ నీటిని నిల్వ చేయగలవు. ఇది దేశ వార్షిక నీటి వాటాలో పది శాతం మాత్రమే. నీటి కొరత వల్ల పంటల దిగుబడి తగ్గటం, ఆహార లోటు, గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థిక అస్థిరత ఏర్పడే అవకాశం ఉంది. అంతేకాక నీటి కొరత పాకిస్తాన్లో ఇప్పటికే ఉన్న నీటి ఒత్తిడిని మరింత తీవ్రతరం చేయనుంది. అయితే ఈ నిలిపివేత వల్ల వెంటనే నీటి ప్రవాహం ఆగిపోదు. భారత్కు ప్రస్తుతం పశ్చిమ నదుల నీటిని ఆపడానికి లేదా దారి మళ్లించడానికి తగిన మౌలిక సదుపాయాలు లేవు. జీలం, చీనాబ్లపై హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టులు పాకల్దుల్, రాట్లే, కిరు, సవాల్కోట్ పనులు జరుగుతున్నాయి. వీటిని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు. ఈ ఒప్పందం నిలిపివేత సాంకేతిక సమావేశాలు, డేటా షేరింగ్, నీటి ప్రవాహ నోటిఫికేషన్లను ఆపివేస్తోంది. ఇది పాకిస్తాన్లో అనిశ్చితికి, భయాన్ని సృష్టిస్తోంది. రాజకీయంగా ఈ చర్య పాకిస్తాన్లోని సైనిక, పౌర నాయకత్వంపై ఒత్తిడిని పెంచనుంది. ముఖ్యంగా వ్యవసాయ రంగంపై ఆధారపడిన రైతుల గురించి చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ ఒప్పందం రద్దుతో భారత్ నుంచి పాక్కు నీటి ప్రవాహం వెంటనే ఆగకపోయినా రానున్న రోజుల్లో పాక్ ప్రజలు నీరు లేక అల్లాడిపోవడమే కాకుండా పంటలకు నీరు అందక వ్యవసాయం నిలిచిపోయే ప్రమాదం పొంచి ఉంది. ఫలితంగా పాకిస్తాన్ ఎడారి ప్రాంతంగా మారే అవకాశం లేకపోలేదు.